కుంటనాల గ్రామం. ఏం లేదు, బస్ స్టాండ్ కాడ కొద్దిగా మా చిన్న కొడుకు సిద్ధరామగౌడు ఏమో గొడవ చేసుకున్నారంటారు. ఏమో ఇప్పుడు సంవత్సరం పైన, సంవత్సరం పైన. అది ఎట్లా గొడవ అంటే, అది వాళ్ళు ఏమో తాగేసి వీళ్ళే అందరూ తాగుతున్నారు, ఈ లంజోళ్ళు తాగేవాళ్ళు పెళ్ళాంని ఎట్లా పట్టుకుంటారో ఎట్లా లేదు అన్నాడంట. ఏ ఎట్లా మాట్లాడదని చెప్పులు తీసుకుని కొట్టేకపోయినాడంట ఈ పిల్లోడు. అప్పటి నుంచి కక్ష ఉంది ఇద్దరికి, ఇద్దరికి అది ఇద్దరికి ఉంది, అది ఇద్దరికి ఉంది. అప్పుడప్పుడు రాజేద్దామని పోలీసులు అడుగుతూనే ఉన్నారు. నెల కింద మరి 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత వాళ్ళు రాజీ కాలేదు ఇంకా. మొన్నేమో రాజీ కావాలని ఇక్కడ ఆదానికి వచ్చిండ్రట, కానిస్టేబుల్ ఏమో పిలుచుకుని వచ్చిండ్రంట. అదేమో సిద్ధరామ కూడా రాలేదంటారు. అతను ఒకడే వచ్చినాడంట, ఇక్కడ రాజీ కాలేదట. పోయి మా ఇంటికి వచ్చేసినారంట. 50 50 50 రూపాయలు వాళ్ళు వచ్చినారంట, వచ్చేసినాడు, ఇంటికి వచ్చినాడు అంతే, ఇంకేం లేదు. నిన్న ఏమంటే ఆడ బద్నాడు రస్తా, అది బద్నాడు రస్తా ఏమో వాళ్ళు రెడ్డోళ్ళు చనిపోయినారట. చనిపోయింటే ఈడు తాగుతున్నాడు కొద్దిగా, ఆడికి పోయినాడు. వాళ్ళు బాటిల్ ఇచ్చినారు, క్వార్టర్లు ఇచ్చినారు. వాళ్ళు క్వార్టర్లు ఇస్తే, క్వార్టర్లు వేసి తాగినాడు, ఫుల్ తాగినాడు. పొద్దున్న నుంచి సాయంకాలం వరకు తాగినాడు. ఆడ మా మట్టి చేసే పోయినాడు. ఆడ చేసుకుని అన్నీ వచ్చేసినారు. వీడు ఫుల్ తాగినాడు కదా, ఆడే ఆడే ఉన్నాడు ఇంకా. తర్వాత ఏం చేసినారు ఏం లేదు తెలియదు వాడు. ఆడ ఎప్పుడు ఏమైంది తెలియదు ఆడ. మామే తీసుకుని వచ్చింది. మా ఈ అమ్మ, నేను బస్ స్టాండ్కి వచ్చింటిని నా కొడుకుని తీసుకుని ఆడ బురుగులతో చేయాలని. నా కొడుకుని తీసుకుంటే ఈ అమ్మ, మా అమ్మ ఇద్దరు వచ్చేటారు ఆడవాళ్ళు. ఇట్లా ఇట్లా మమ్మ ఆడ ఏమి యాక్సిడెంట్ అయింది నాకు ఎవరు చెప్పలేదు, తాగేసి పడుకున్నాడంట, ఎత్తుకుని రాండి అని చెప్పినాడు. ఆడ పోతే అన్ని అన్ని చేతులు కాళ్ళు అన్ని రసిలు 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 అయిపోయినాయి.
నలుగురు పైన చేస్తుంది.
నలుగురు పైన చెప్తున్నాడు. నలుగురు పేరు చెప్తున్నాడు. భీమా.
మగ కొడుకుని రోడ్డుకి వచ్చిన బర్రమని వచ్చి ఈ కాలు పైన ఎక్కించినారు. వేలంతా పోయి నేను పారిపోయా ట్రైన్లోకి. పారిపోయినాక 5 నిమిషాలు ఆగి మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చేసి చెయ్యి ఇరిసి బండి ఎక్కించినారు కారు కాలు పైన. సింగిల్ బ్రేక్ వేసి తిప్పిడిచారు. మొత్తము ఎంటెంకి అయిపోయిన సూరత్ పడిపోయా. చనిపోయినారని విడిచేసి పోయినారు నన్ను. సిద్ధరంగోడు కానీ హరేసుగోడు.
బద్నాల్ రోడ్డు, బద్నాల్ రోడ్డు. నిన్న 5 గంటలకి సార్.
ఎందుకోసం అట్లా? ఏ ఊరు వాళ్ళు?
మా ఊరే. ఏమో ఒక చిన్న గొడవ ఉంటే మొన్న రాజాకి పోలీసులు పిలిచి వచ్చింటారు. నన్ను నేను వచ్చింటిని కోర్టుకు వచ్చినాక ఆయన రాలా. అది మనుషులు దాచుకున్నారు. నిన్న ఒక అతను పోయింటే, చనిపోయింటే ఆడ నేను ఆడిపోయింటున్నా. రెండు తాగేసి ఇచ్చిందా, తాగిన ఒక రెండు క్వార్టర్లు తాగిన. తాగేసి ఆ మొన్న వచ్చేసి మగవాడిని ఆడ కాలువ ఉందని కడుక్కుని వసేటప్పుడు వీళ్ళు అటాక్ చేసినారు. నన్ను చనిపోయారని వచ్చి వదిలేసి వచ్చినారు. అది మా ఇంట్లో ఎవరు చెప్తే తెలిసింది అప్పుడు.
ఎందుకోసం? ఏం వాళ్ళు ఏమైనా రిలేషన్సా లేకపోతే ఎందుకు ఎవరు?
ఏ వాళ్ళు వేరే వాళ్ళు, మేము కురువాళ్ళు, వాళ్ళు గోడలు. ఏమో ఒక చిన్న గొడవ అవుతుంది సార్. అపద్దు ఏమని అంటే ఇవి తాగేవాళ్ళు పెండ్లంలో ఏం తగ్గుతారు అట్లా ఇట్లా అన్నాడు వాడు. దానికి చెప్తూనే కొట్టాలంటే నేను అంటే ఒక కేసు చేసినాడు వాడు. కేసు చేసింటే అది మొన్న వచ్చినారు కదా కానిస్టేబుల్, రాజా రావాలరా నువ్వు రా అంటే ఆడ నుంచి పిలిచి వచ్చిందంటే నన్ను పిలిచి వస్తే ఆయన రాలా. అది మనిషిలో పెట్టుకున్నాడు సార్.
ఏ ఊరు మీది?
ఉంటున్నాను సార్.
వాళ్ళది?
వాడుకుంటున్నారు సార్.
ఏ స్టేషన్లో జరుగుతుంది అంత కేసు?
కోతాడు సార్.
అవతల ఎవరు చేసిండేది? వాళ్ళ పేర్లు?
సిద్ధరామ్ గౌడు, గాని, రాజేష్ గౌడు, చుట్టమల్లి.
ఎందుకు చేస్తున్నారు?
అదే సార్, అది కేసు ఇచ్చినారు నా పైన. అది ఒక సంవత్సరం పైన సార్. ఇవి తాగి పెళ్ళం ఏం చంపుతారు అట్లా ఇట్లా అని అన్నాడు బస్ స్టాండ్లో. మేము ఉండేది బస్ స్టాండ్లో. దానికి నేను చెప్పు తీసుకుని కొట్టాలరా మీకు చెప్పింటున్నా. దాన్ని పోయి కేసు చేసినారు సార్. దానికి రాజావనని మొన్న కానిస్టేబుల్ పిలిచి వస్తే వచ్చింటున్నా. తను రాలే మళ్ళా. ఇట్లా వీడిని ఎట్లయినా లేపేయాలని నిన్న ప్లాన్ వేసుకుని అటాక్ చేసినారు సార్. చనిపోయినారని వదిలేసి వచ్చినారు.
ఎక్కడ అటాక్ చేసింది?
బద్నా రోడ్డుకి సార్. ఆ కాలువ ఉంది కదా సార్, కాలువ కింద రెండు ముంద.
ఎవరు తీసుకొస్తున్నారు?
ఎవరు తీసుకొచ్చినారో అంతే ఏం తెలియదు సార్. పొద్దున్న లేచినాను, కోమల పోయినాయన.
హాస్పిటల్కి ఎట్లా వచ్చినావో తెలియదు. మీ పేరు?
శివకుమార్, కుంటున్నా సార్.